ఓ ఊర్లో సోమరాజు రామరాజు అనే ఇద్దరు రైతులు ఉండేవారు సోమరాజు పొలంలో దిగుడు బావి ఉండేది ఆ నీటిని తన పొలానికి పెట్టుకొని చక్కగా పంటలు పండించుకునేవాడు కానీ రామరాజు పొలంలో అలాంటి బావి ఏదీ లేదు అందుకే సోమరాజును అడిగి ఆ బావి నీటిని అద్దెకు తీసుకోవాలనుకున్నాడు దాంతో అతని వద్దకు వెళ్ళి మిత్రమా నీ బావి నాకు ఆరు నెలలకు అద్దెకు కావాలి నువ్వు కోరినంత కిరాయి ఇస్తాను అని చెప్పాడు దానికి సోమరాజు సరే అలాగే చేద్దాం అని రామరాజు దగ్గర కొంత భయాన తీసుకున్నాడు తీరా రామరాజు నీళ్లు తీసుకునే సమయానికి సోమరాజు వచ్చి అదేంటి నువ్వు బావిని మాత్రమే అద్దెకు తీసుకున్నావు నీటిని కాదు నీరు తీయడానికి వెళ్ళేదు అని గొడవపడ్డాడు సోమరాజు ప్రవర్తనతో కంగుతిన్న రామరాజు గ్రామ పెద్ద దగ్గరకు వెళ్ళి తనకు న్యాయం చెప్పవలసిందిగా కోరాడు అంతా విన్నాక బాగా ఆలోచించిన ఆ గ్రామ పెద్ద సోమరాజును పిలిపించాడు సోమరాజు నువ్వు అన్నది బాగానే ఉంది అతను అద్దెకు తీసుకున్నది బావినే కానీ నీళ్లను కాదు అందుకే నీ నీటిని నువ్వే తీసేసుకో నీరంతా ఖాళీ చేసి రామరాజుకు ఇస్తే మిగిలిన బావిని అతడు వాడుకుంటాడు అని చెప్పాడు అది విన్న సోమరాజుకు బుర్ర తిరిగిపోయింది తప్పు తెలుసుకున్నాడు దాంతో డబ్బు కోసం ఆశపడి అలా మెలిగ పెట్టాను దయచేసి నన్ను క్షమించండి రామరాజు నా బావి నీటిని ఒప్పందం ప్రకారం వాడుకోవచ్చు అని చెప్పాడు దాంతో సంతోషించిన రామరాజు ఆ నీటిని తన పొలానికి పెట్టుకొని సంతోషంగా సాగు చేసుకున్నాడు చూసారు కదా ఇలాంటి అత్యాస పరులు స్వార్థపరులు ఉండబట్టే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియకుండా పోతుంది సరే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరెన్నో స్టోరీసు ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ మీ ముందుకు తెస్తూ ఉంటాను ఇంతకీ ఈ కథ పేరేంటో చెప్పలేదు కదా భలే ఉపాయం ఈ ఉపాయం ఏదో బాగుంది కదా పెద్దల ప్రతి గ్రామ పెద్దల దగ్గర ఇలాంటి ఉపాయాలుంటే ఆ ఊర్లో జనం కూడా మంచిగా ఉంటారు సంతోషంగా ఉంటారు స చక్కగా పొలం పనులు అవి ఇవి చేసుకొని బతుకుతూ ఉంటారు మీకేమనిపించిందో కామెంట్ చేయండి అలాగే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ చేయండి